Andhra Ooty News స్వాగతం.
ఈరోజు చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమానికి విచ్చేసిన వైజాగ్ నుండి విచ్చేసిన మాజీ శాసనసభ్యులకి, అలానే వైజాగ్ నుండి విచ్చేసిన నాయకులందరికీ నా ధన్యవాదాలు. అయితే ఈరోజు మనం చూసుకుంటే మన భారతదేశంలోని సుమారు తొంభై ఐదు శాతం మెడికల్ కాలేజీలు ఉంటే అందులో ముప్పై నుండి ముప్పై ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అయితే మిగిలిన ఐదు శాతం మాత్రం మన ఆంధ్రప్రదేశ్ ఉండడం నిజంగా మన దురదృష్టకరం, మన దౌర్భాగ్యం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే సుమారు ఎనిమిది వందల యాభై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వెచ్చించి పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకుని వచ్చారు. అదే ఈ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో మూడు మూడు తరాలుగా ఉన్నా కూడా, మూడు సార్లు ఉన్నా, ఇది నాలుగోసారి అయినా కూడా మా గిరిజన ప్రాంతానికి ఆయన చేసింది సున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మా గిరిజన ప్రాంతంలో ఎవరికైనా ఒంట్లో బాగోపోతే, ఏదైనా ట్రామా కేసు అయినా లేకపోతే ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అంటే ఇక్కడ నుండి దాదాపు నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి కేజీహెచ్కి తీసుకుని వెళ్ళే పరిస్థితులు మనం చూస్తున్నాం. అట్లాంటిది ఇలాంటి పరిస్థితులన్నీ తీసుకొని ఇలాంటి పరిస్థితులన్నీ ఊహించి మా పాడేరుకి ఇట్లాంటి మెడికల్ కాలేజ్ని తీసుకుని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాంటి ఆ ఆయన ఆయనున్న టెన్యూర్లోనే డెబ్బై శాతం ఇది మెడికల్ కాలేజ్ పూర్తవ్వడం, కనీసం ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మిగిలిన ముప్పై శాతం కంప్లీట్ చేయకుండా అసలు ఇక్కడ అకాడమిక్ ఇయరే జరగలేదు, లేకపోతే మెడికల్ కాలేజే అసలు స్థాపించలేదు అన్న విధంగా మాట్లాడడం నిజంగా బాధాకరమైన విషయం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతల నేతల్లో ముఖ్యమంత్రి వర్యులు కానీ మనం తీసుకుంటే ఆ రోజు అమరావతి దగ్గర నుండి తీసుకుంటే మొన్న స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఈ రోజు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ కానివ్వండి, అన్ని ప్రైవేటీకరణ చేసి ఇవ అంటే మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదలకు అండగా, పేద విద్యార్థులకు అండగా ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి తీసుకుని వస్తే వాటన్నిటినీ కూడా ప్రైవేటైజేషన్ చేసి మూ సొమ్ములు మూటలు కట్టుకునే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.